సారు ఎంతో మంది వారి చేత వర్క్ చేస్తారు, అది మనకు కూడా తెలుసు. కానీ మన ఎదురుగుండా చూస్తే వాళ్ళు వేరేలా ఉంటారు. వాళ్ళ బిహేవియర్ ఏంటి, అదేంటి, ఏంటి ఇతను సార్ ఏంటి ఇతను పొగుడుతున్నారు, సార్ ఏంటి ఈయన స్టేజ్ ఎక్కిస్తున్నారు అంటే సార్ అయిన క్యారెక్టర్ని చూడరు, అతనిలో ఉన్న గోల్ని, అతనిలో ఉన్న శక్తిని, అతను పై లోకాల నుంచి ఏ పర్పస్ తో ఈ యొక్క pyramid సొసైటీకి ఏ వర్క్ చేయడానికి వచ్చాడు అన్న ఒక పాయింట్ పట్టుకుంటారు చూసారా. ఆ పాయింట్ పట్టుకోవడం ప్రతి వ్యక్తిలో కూడా నేను చూశాను అనమాట. అవును కదా, వీళ్ళు చాలా చక్కగా మాట్లాడుతున్నారు, వీళ్ళు చాలా వర్క్ బాగా చేస్తున్నారు, అలాగే వీళ్ళు చక్కగా పాటలు పాడుతున్నారు, వీళ్ళు చక్కగా ఓపెన్ అవుతున్నారు, వీళ్ళు ఇలా చక్కగా వాళ్ళు ఏదైనా అనాలనుకుంటే మొహం మీదే చెప్తున్నారు కానీ వెనక్కి వెళ్ళి మళ్ళీ నాలుగు మాటలు వేసుకుని చెప్పట్లేదు అన్న విషయాన్ని, వాళ్ళలో ఉన్న గొప్పదనాన్ని చూడడం, కేవలం గొప్పతనాన్ని మాత్రమే చూడడం నేను సార్ దగ్గర నుంచే నేర్చుకున్నాను అనమాట.